నూతన సంవత్సరంలో కాకినాడ జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని జిల్లా ఎస్పీ రవీంద్రనాథ్ బాబు ఆకాంక్షించారు. స్థానిక భానుగుడి సెంటర్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన న్యూ ఇయర్ కేక్ను ఆయన కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చర్యలు తీసుకున్నామని ఆయన చెప్పారు.
ఈ నూతన సంవత్సర సందర్భంగా కాకినాడ జిల్లా పోలీస్ తరఫున కాకినాడ జిల్లా వాసులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగనే రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈ కోవిడ్ తర్వాత జరుపుకుంటున్న మనం సెలబ్రేషన్స్ కాబట్టి ఈ సంక్రాంతి అయితేనేమి నూతన సంవత్సర వేడుకలు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతోనూ ఫ్రెండ్స్తో అందరూ కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎస్పెషలీ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో భాగంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం అన్ని చర్యలు తీసుకున్నాం. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ తర్వాత ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవ్ జరగకుండా, ఎందుకంటే ఆ స్టేజ్లో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకుండా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవ్ చేసి వాళ్ళ ప్రాణాలకే కాకుండా ఇతర ప్రాణాలకు కూడా హాని కలిగిస్తారు. కాబట్టి మనం ఈ రిస్ట్రిక్షన్స్ అన్ని పెట్టడం జరిగింది. సోఫార్ ఇప్పటివరకు అంత పీస్ఫుల్గానే జరిగింది. రాబోయే సంక్రాంతి కూడా ఇలాగనే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్కారం. ఈ నూతన సంవత్సర సందర్భంగా కాకినాడ జిల్లా పోలీస్ తరఫున.